స్టార్ హీరోల సినిమాలు వస్తే బాక్స్ ఆఫీస్ ఊగిపోవాల్సిందే. ఆ విషయంలో ఫ్యాన్స్ కంటే బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లే ఎక్కువ సంబరాలు చేసుకుంటారు. కానీ సంక్రాంతి పేరు చెప్తే డిస్ట్రిబ్యూటర్ల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. కారణం చిరు, బాలయ్య, విజయ్ అంటున్నారు. అదెలా? Just watch it.
ఈ సంక్రాంతికి బాక్సాఫీస్లో పోరు భారీగానే ఉంది. అది కలిసొచ్చే అంశం అనుకునే లోపే డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు కంగారు పడాల్సిన పరిస్థితి ఎదురవుతోంది. గాడ్ ఫాదర్ హిట్ తర్వాత వాల్తేరు వీరయ్యగా సంక్రాంతి మీద దాడి చేయబోతున్నాడు చిరు. ఇది మెగా ఫ్యాన్స్ కి పండగ, మార్కెట్ కి కూడా పండగే అనుకున్నారు. కానీ సీన్ వేరేలా ఉంది. సంక్రాంతి పోరులో బాలయ్య కూడా ఉంటున్నాడు. గతంలో చిరు, బాలయ్య ఒకే సీజన్లో వచ్చినా వసూల వరదొచ్చింది, ఎవరికీ నష్టం కలగలేదు. కానీ ఈసారి మాత్రం డిస్ట్రిబ్యూటర్లు తల పట్టుకుంటున్నారట. కారణమే వేరు. ఈ సంక్రాంతికి ఆదిపురుష్ సీన్లో ఉన్నాడని అనేస్తున్నారు. ఇది వాయిదా పడట్లేదనే మాటే నిజమైతే ఈ పెద్ద హీరోల సినిమాలు కొనే డిస్ట్రిబ్యూటర్లకి బాక్సాఫీస్లో కష్టాలు తప్పవంటున్నారు. ఇక ఈ సంక్రాంతికి బైలింగువల్ మూవీ వారసుడు వస్తున్నాడు. తమిళ విజయ్కి తెలుగులో కూడా అదిరింది మాస్టర్తో మార్కెట్ క్రియేట్ అయ్యింది. కాబట్టే వారసుడు సినిమా ఈ పొంగల్ పోరులో తెలుగు హీరోల ప్రయోగాలకి పోటీ ఇచ్చేలా ఉంది. చిరు, బాలయ్య, ప్రభాస్ సినిమాలకు తమిళ స్టార్స్ విజయ్, అజిత్ మూవీల నుంచి కూడా పోటీ రావటం వల్ల ప్రేక్షకులకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. హీరోల ఫ్యాన్స్ కి పండగ. కానీ బయ్యర్లతో పోలిస్తే డిస్ట్రిబ్యూటర్లకే పంచపడేలా ఉంది. పెద్ద హీరోల సినిమాల రైట్స్ ని పెద్ద అమౌంట్ కే కొనే డిస్ట్రిబ్యూటర్లకు లాభాలు రావాలంటే పండక్కి ఒకటి రెండు సినిమాలు పోటీ పడితే పర్లేదు. కానీ ఐదు పెద్ద హీరోల సినిమాలు ఒకేసారి పోటీ పడితే వసూలతో పాటు లాభాలు చీలుతాయి. అందుకే డిస్ట్రిబ్యూటర్లకు సంక్రాంతి పోరు కలిసొచ్చే కంటే పంచి ఇచ్చేలా ఉందనే అభిప్రాయమే పెరుగుతోంది.